నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల సందడి, ఎన్నికల వోల్టేజ్, హై వోల్టేజ్ పాలిటిక్స్ తలపిస్తున్నాయి. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు, ఏపీలో సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండడంతో తెలంగాణ, ఆంధ్రాలో ప్రచారాలు జోరందుకున్నాయని చెప్పాలి. అయితే అన్ని పార్టీల అభ్యర్థులు కూడా ప్రచారంలో దూసుకెళ్తున్నటువంటి సందర్భంలో ఇక ఏపీలో రాజకీయాలు కొంత భిన్నంగా, డిఫరెంట్గా ముందుకెళ్తున్నాయి. సీఎం పై రాయి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి నేపథ్యం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఏపీలో ఎన్నికల ప్రచారంలో సినీ నటులు ప్రచారం నిర్వహిస్తున్నటువంటి విషయం కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఈ క్రమంలోనే టాలీవుడ్ పాన్ ఇండియా స్టార్ హీరోగా ఉన్నటువంటి అల్లు అర్జున్ బన్నీ ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో తీవ్రంగా వైరల్గా మారింది, పెద్ద ఎత్తున సంచలనం రేపుతుంది. ఇంతకు ఏ అభ్యర్థి తరఫున అల్లు అర్జున్ ప్రచారం చేశారు అనేది ఇవాళ తీవ్రమైనటువంటి చర్చ. అయితే అల్లు అర్జున్ కాంగ్రెస్ పార్టీ తరఫున లోక్సభ ఎన్నికల కోసం ప్రచారం చేస్తున్నారంటూ కూడా ప్రముఖ Bollywood cine critic R Khan కూడా ఈ వీడియోని షేర్ చేయడంతో చాలా మంది ఇది నిజమే అంటూ కూడా నమ్ముతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంకొంతమంది అయితే అల్లు అర్జున్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారంటూ కూడా హిందీలో ఒక వీడియోని షేర్ చేసి మరీ కామెంట్లు పెడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇది నిజమో కాదో అని కూడా నిర్ధారించుకోకుండా అల్లు అర్జున్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలిచారనే వీడియోని షేర్ చేస్తూ అందరూ కూడా పెద్ద ఎత్తున షేర్లు చేస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలోనే అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఖచ్చితంగా ఈ అల్లు అర్జున్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలుస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు అనే దానికి కొంత పెద్ద ఎత్తున అందరి దృష్టి ఆకర్షిస్తుంది. నిజమే కదా అనే ఒక అంచనాకు వస్తున్నారు అందరూ కూడా. సో ప్రధానంగా వాళ్ళ మామ కోసం కూడా కొంత అల్లు అర్జున్ ప్రచారం వస్తారనే ప్రచారం ఉండింది. అయినప్పటికీ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున అల్లు అర్జున్ ఇవాళ ప్రచారం చేస్తున్నారు అనే ఒక అంచనాకు అందరూ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో వాస్తవం ఎంత, నిజం ఎంత అనేది మాత్రం ఎవరు అన్వేషించే పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఆ అన్వేషణ చేసిన తర్వాత ఒకసారి ఎప్పటిది వీడియో అని చూస్తే ఇది ఇప్పటి వీడియో కాదని తెలుస్తోంది. ఆ వీడియో రెండు వేల ఇరవై రెండులో అమెరికాలోని న్యూయార్క్లో జరిగినటువంటి ఇండియా డే పెరేడ్ వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా అల్లు అర్జున్ పాల్గొన్నటువంటి వీడియో బూమ్ సంస్థ నిర్ధారించింది. బూమ్ సంస్థ ఈ వీడియోని రివర్స్ రీసెర్చ్ చేస్తే అల్లు అర్జున్ పెరేడ్లో పాల్గొంటూ ఆర్టికల్స్, ఫొటోస్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ వీడియోని రెండు వేల ఇరవై రెండులో సంవత్సరంలో ఆగస్టు ఇరవై మూడవ తేదీ అప్లోడ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఒరిజినల్ వీడియో గమనిస్తే అప్పుడు వైరల్ అవుతున్నటువంటి వీడియో ఫేక్ అని కూడా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి అల్లు అర్జున్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేశారంటూ వైరల్ అవుతున్నటువంటి వీడియోలో వాస్తవం లేదు. అయితే ఒకవేళ ఆయన కాంగ్రెస్ పార్టీకి అండగా మద్దతుగా ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఇప్పుడు ప్రచారం వీడియో అయితే కాదు, గత వీడియోనే ఇవాళ వైరల్గా మారుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇవాళ పెద్ద ఎత్తున వాట్సాప్లో ఇట్లా ఏది ఒరిజినల్ ఏది ఫేక్ అని తెలుసుకునే ప్రయత్నం లేకుండా చాలామంది నెటిజన్స్ ఇవాళ చూడంగానే షేర్లు చేయడంతో దీని ప్రభావం ఎక్కువ ఉంది. మరోవైపు కొంత ఖచ్చితంగా కూడా బన్నీ ఫ్యాన్స్ కూడా నెటిజన్స్ అందరూ కూడా ఈ వ్యవహారాన్ని పెద్ద ఎత్తున ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే వాస్తవాలు తెలుసుకోకుండా ఇట్లాంటి వైరల్ చేయడం ఎంతవరకు కరెక్టు అనేది కూడా కొంత వాళ్ళందరూ కూడా క్వశ్చన్ చేస్తారు. మరోవైపు పెద్ద ఎత్తున బన్నీ కొంత వాస్తవానికి వాళ్ళ మామ చంద్రశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికి కూడా కొంత ఆయన కాంగ్రెస్కి సింపథైజర్స్గా ఉన్నప్పటికీ కూడా కొంత ప్రచారం అయితే మాత్రం ఇప్పట్లో అయితే చేయట్లేదు.
ఈ పార్లమెంట్ ఎన్నికల్లో వాస్తవానికి Congress పార్టీ అడిగితే కనుక ఖచ్చితంగా చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే సొంత మామ ఇవాళ Congress పార్టీలోనే ఉన్నారు కాబట్టి అవకాశాలు ఉన్నాయి. మరి మామ టికెట్ వచ్చుంటే ఖచ్చితంగా అల్లు అర్జున్ ప్రచార బాధ్యతలు కూడా తీసుకునేట్ల వాడు, కానీ అది లేదు కాబట్టి ఇవాళ ప్రచారానికి దూరంగానే కొనసాగుతున్నాడు. మొత్తం మీద Congress పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నాడు అల్లు అర్జున్ అని వస్తున్నటువంటి వీడియోల్లో వాస్తవం లేదనే విషయాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తించాలి. For more videos please watch hashtag.